అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ జ్యేష్ఠ పౌర్ణమికి లక్ష్మీదేవి అమ్మవారికి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ జ్యేష్ఠ పౌర్ణమికి ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటి, అంతేకాకుండా క్షీరదీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, మరి ఈ పూజని ఏ సమయంలో చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అలాగే మీరు వీడియోకి లైక్ ఇవ్వటం వల్ల ఇది చాలామందికి రీచ్ అయ్యి వారికి కూడా యూజ్ అవ్వచ్చు. సో మీ లైక్ అంత వాల్యుబుల్ అనమాట. ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మరి జ్యేష్ఠ పౌర్ణమి మనకి ప్రతి నెల కూడా ఒక పౌర్ణమి అనేది వస్తూ ఉంటుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణిమని ఏరువాక పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజు మరొక ప్రత్యేకత వట సావిత్రి వ్రతం. అయితే వట సావిత్రి వ్రతాన్ని వటవృక్షం దగ్గరికి వెళ్ళి, అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఏ విధంగా చేసుకోవాలి, ఒకవేళ మీరు ఆ విధంగా వెళ్ళలేకపోతే కనుక ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, మర్రి చెట్టు కొమ్మను పెట్టుకొని ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒక్కసారి చెక్ చేయండి, అవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. నా ఛానల్లో ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. మరి ఈ పౌర్ణిమ రోజు లక్ష్మీదేవి అమ్మవారికి పౌర్ణమి తిథి అంటే చాలా ప్రీతిపాత్రమైంది. ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. ప్రత్యేకంగా పూజాపీఠం కానీ లేదా నిత్య పూజా మందిరంలో కానీ అమ్మవారికి పూజని ఆచరించవచ్చు. ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టేవారు ఒక తమలపాకు కానీ అరిటాకు కానీ వేసి కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి దానిపైన అమ్మవారి చిత్రపటాన్ని అయితే ఉంచుకోండి. మీ దగ్గర విగ్రహాలు ఉన్నా, చిత్రపటం ఉన్నా, లేదంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసిన చిత్రపటం కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే అమ్మవారికి నేను కాయిన్ మాలతో అయితే అలంకరణ చేశానండి. మరి ఈ పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది అని అంటే జూన్ పదవ తారీఖు మంగళవారం ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి తిథి అనేది మొదలయ్యి పదకొండవ తారీఖు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు కూడా మనకి పౌర్ణమి తిథి అనేది ఉంది. వట సావిత్రి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళు జూన్ పదకొండవ తారీఖు బుధవారం నాడు ఆచరించాలి. మరి ఈ విధంగా క్షీరదీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి అని అంటే ఎంతో విశేషంగా మంగళవారం సాయంత్రం ప్రదోషకాల సమయం దాటిన తర్వాత మనకి మధ్యాహ్నం నుంచి అంటే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచే కూడా మనకి పౌర్ణమి తిథి అనేది వచ్చేసింది. కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మంగళవారం సాయంత్రం చేసుకోండి. ఎప్పుడూ కూడా పౌర్ణమి రాత్రి వేళలో కనుక అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదండి. ఇక్కడ మీరు లలిత అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే పౌర్ణమికి వెన్నెల పారాయణం చేసేవారు చాలామంది ఉంటారు. అలా చేయాలి అనుకుంటే లలిత అమ్మవారికి కూడా ఈ పౌర్ణమి పూజని ఆచరించవచ్చు. ఇక్కడ నేను అమ్మవారికి బియ్యంలో అమ్మవారిని పెట్టదలుచుకున్నాను, అందుకని ఈ విధంగా స్వస్తిక్ మార్క్ అయితే వేస్తున్నాను. ఇలా మీరు అమ్మవారికి ఆసనాన్ని ఏర్పరిచి ఈ పూజను చేసుకోవాలి. మరి ఏ సమయంలో చేసుకోవాలంటే ఆరు దాటిన తర్వాత నుంచి మనము ఈ పూజని ఆచరించవచ్చు. ముందుగా కొన్ని ఏర్పాట్లు అనేవి ఉంటాయి కదా, అవి చేసేసుకొని అమ్మవారికి పాలకు సంబంధించిన పదార్థాలు ఏవైనా నైవేద్యం కోసం వండి పెట్టుకొని ఈ విధంగా పూజను ప్రారంభించి అమ్మవారికి పూజను చేసుకోవాలి. ఇక్కడైతే నేను అమ్మవారికి స్వస్తిక్ మార్క్ అనేది వేశానండి. మీరు శ్రీమని కానీ లేదా చిటికెడు కొంచెం పసుపు కుంకుమ కూడా అయినా వేసుకోవచ్చు. పౌర్ణమి రోజు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ మాసానికి జ్యేష్ఠ మాసం అని పేరు.
ఈ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని అంటారు. వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ముందుగా రైతులందరూ కూడా తమ పొలాల్లో భూమి పూజన చేస్తారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కూడా. దుక్కి దున్నడాన్ని ఏరువాక అని అంటారు. అంటే ఎద్దులతో నాగలితో పొలాల్లో దుక్కి దున్నడాన్ని ఏరువాక అంటారు కదా. ఏరు అంటే ఎద్దుల్ని కట్టి దున్నడానికి ప్రారంభమని చెప్తారు. ఇది వచ్చేసి జ్యేష్ఠ పౌర్ణమి రోజు జరిగింది. అప్పటి నుంచి వ్యవసాయదారులందరూ కూడా ఈ రోజున ఆ వ్యవసాయ పనులను ప్రారంభిస్తారట. ఔషధాలకి పాడి పంటలకి అధిపతి చంద్రుడట. జ్యేష్ఠ నక్షత్రానికి చేరువగా ఉన్నప్పుడు ఈ ఏరువాక పౌర్ణమి రోజు ఈ విధంగా పూజన చేయటం వల్ల పొలాలు బాగా పండేలాగా, పంటలన్నీ కూడా బాగా పండేలాగా దేవుడు కరుణిస్తాడని నమ్ముతారు. అందుకనే ప్రత్యేకంగా జ్యేష్ఠ పూర్ణిమ రోజు ఈ పూజను చేసుకోవడం జరుగుతుంది. అలాగే రైతులందరూ కూడా ఆ విధంగా వ్యవసాయ పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరి పౌర్ణమి రోజు అమ్మవారికి క్షీరదీపాన్ని వెలిగిస్తారు కదా. వెలిగించే ముందు అమ్మవారికి మీ దగ్గర ఏవైనా మంగళకరమైన వస్తువులున్నా, అలాగే పాడి పంటలకు సంబంధించిన ప్రత్యేకమైన పౌర్ణమి కాబట్టి మనకి కావాల్సింది ధనము ధాన్యము. అవి కానీ ఇలా చిన్న మట్టి కుండల్లో కానీ లేదా చిన్న చిన్న పాత్రలో అయినా అమ్మవారికి ఈ రోజున సమర్పించుకోవచ్చు. చంద్రుడు లక్ష్మీదేవి అమ్మవారు తోబుట్టువులు అని చెప్తారు. అమ్మవారు క్షీర సముద్రం నుంచి ఉద్భవించింది కనుక ఈ పౌర్ణమి వేళ, నిండు పౌర్ణమి వేళ అమ్మవారికి క్షీరదీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ముందుగా మామూలు దీపారాధన అనేది చేసి తొలిగా దీపానికి నమస్కారం చేసుకుని వినాయకునికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ముందుగా గణపతి పూజ అనేది చేసుకోవాలి. గణపతి పూజ చేసుకుని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ పౌర్ణమి వ్రతాన్ని ముగించాలి. అలాగే వటసావిత్రి వ్రతాన్ని చేసుకునే వారైతే ఆ వటసావిత్రి వ్రతాన్ని కూడా చేస్తూ భర్త ఆయుష్గా దీర్ఘాయుష్మంతుగా ఉండాలని, తమకి సౌభాగ్యం కలకాలం ఉండాలని కోరుకుంటూ ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందు ముందు పనుల్లో కూడా విజయం లభించాలని కోరుకుంటూ వినాయకునికి పూజ చేసుకోవాలి. పండ్లు, పాలు, అలాగే చెరుకు ముక్కలు, అటుకులు, బెల్లం, పండ్లు ఇటువంటివన్నీ కూడా నైవేద్యం పెట్టవచ్చు స్వామివారికి. ఆ తర్వాత అమ్మవారికి మీరు ఈ రోజున పౌర్ణమిలలో పాలతో కనుక అభిషేకం చేస్తే చాలా ఇష్టం అండి అమ్మవారికి. మీ దగ్గర ఇటువంటి విగ్రహాలు ఉంటే అభిషేకం చేయండి. లేదంటే కనుక ఒక రాగి కాయిన్ కానీ లేదా వెండి కాయిన్ కానీ లేదా వన్ రూపీ కాయిన్ అయినా సరే పెట్టుకొని ఈ విధంగా అభిషేకం చేయండి అమ్మవారిలాగా భావించి. ఈ అభిషేకం చేసిన పాలను వెంటనే తీసేసి మళ్ళీ మీరు అవి ప్రసాదంలాగా వాడేసుకోవచ్చు. ఒకవేళ మీరు అలానే పూజ అయ్యేంత వరకు పెట్టాలి అనుకుంటే అలానే పాలల్లోనే అమ్మవారిని కూడా ఉంచవచ్చు. క్షీరదీపం పెట్టాలి అనుకున్న వాళ్ళు ఇలా గాజు బౌల్లో కానీ ఒక ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో అయినా సరే కొంచెం పాలను పోసి ఆ తర్వాత ఆవు నెయ్యి కానీ లేదా నువ్వులను కానీ వేసి ఒక తమలపాకి మధ్యలో హిలో హోల్ పెట్టేసి ఒత్తి ఎక్కించాలండి. అయితే ఇది ఎరుపు ఒత్తులతో చేస్తే కనుక ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు కాబట్టి చాలా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఉంటే కనుక మీ దగ్గర అలా వెలిగించండి, లేదా మామూలు ఒత్తులతో అయినా రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి అమ్మవారికి ఆ తమలపాకులో ఒత్తిని దూర్చి పోసుకున్న పాలు నూనె కలిపి ఏదైతే ఉందో అక్కడ పెట్టి ఆ దీపాన్ని వెలిగించండి. అలాగే మీరు ఈ రోజున ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. వెలిగించి అమ్మవారికి మీ సంకల్పము, అలాగే మీ గోత్రము, నామము, మీ ఇంట్లో ఉన్న పేర్లు అందరివి, అలాగే మీ సంకల్పము చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. వటసావిత్రి వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళు ఈ పూజని బుధవారం చేస్తూ అక్కడే మర్రి చెట్టు కొమ్మను కూడా పెట్టుకొని బ్రహ్మ విష్ణు మహేష్ చిత్రపటాలు పెట్టుకుని పూజని ఆచరించేయచ్చు. ఇలా క్షీరదీపాన్ని వెలిగించి పూజ చేయాలి అని అనుకుంటే మంగళవారం రాత్రి కూడా ఈ పూజను చేసుకోవచ్చండి. అంటే ఆరు దాటిన దగ్గర నుంచి ఈ పూజను చేసుకోవచ్చు. ఈ రోజున అమ్మవారికి ఎర్రని పూలతోనూ ఎర్రని అక్షింతలతోనూ పూజను చేసుకోండి. ముఖ్యంగా కనకధార స్తోత్రాన్ని అయితే పౌర్ణమి వేళలో పఠించేలాగా చూసుకోండి. ఇంటికి చాలా మంచిదనమాట. అప్పుల బాధలు తీరాలి అనుకున్న వాళ్ళు మంగళవారం సాయంత్రం అంటే రాత్రి వేళలో పౌర్ణమి ఉంది కాబట్టి ఎవరైనా ఐశ్వర్య దీపం అంటే ఉపదీపం వెలిగించాలి అనుకుంటే మంగళవారం సాయంత్రం వెలిగించండి. అవి ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీరడానికి చాలా ఒక రెమెడీలాగా పనిచేస్తుందన్నమాట. అమ్మవారికి ఈ రోజున కనకధార స్తోత్రం, అమ్మవారి అష్టోత్తరం, మహాలక్ష్మాష్టకం ఇవి చదువుకుంటూ కూడా పూజను చేసుకోవాలి. ఎవరైతే లలితాదేవి అమ్మవారికి పూజన చేస్తూ వెన్నెల పారాయణం చేయదలుచుకున్నారో వారు ఆరు బయట ఎక్కడైతే వెన్నెల పడుతూ ఉంటుందో అక్కడ కూర్చొని తొమ్మిది సార్లు పారాయణం అనేది చేస్తూ ఉంటారు, లేదా కనీసం మూడు సార్లు చేస్తూ ఉంటారు. అలా చేయలేని వారందరూ ఇక్కడ మీరు పూజ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా ఈ రోజున పౌర్ణమి రోజున లలితా సహస్రనామాన్ని చదువుకుంటే కనుక మంచి శుభ ఫలితాలను వస్తాయి. ఈ రోజున అమ్మవారికి ఎర్రటి పూలు, ఎర్రటి అక్షింతలు లేదా మంగళకరమైన వస్తువులైనా సరే, చిట్టి గాజులు కానీ, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇటువంటి వాటితో కూడా అమ్మవారికి శ్రీఫలం కానీ, పసుపు కొమ్ములు ఇటువంటి వాటితో అమ్మవారికి పూజన చేసుకోవచ్చు. అలాగే కాయిన్స్తో కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు కాయిన్స్తో చేయాలనుకుంటే తొమ్మిది, పదకొండు ఇలా బేస్ సంఖ్యలో వచ్చేట్టు చూసుకొని కూడా మీరు ఈ పూజని అమ్మవారి దగ్గర చేసుకోవచ్చు. మరి మంగళవారం ఈ పూజను చేసిన చేసిన వాళ్ళైతే వెంటనే పూజాపీఠాన్ని కదిపేయకండి. మరుసటి రోజు బుధవారం కూడా మళ్ళీ పౌర్ణిమ తిథి ఉంది. అందులో ఆ రోజు వటసావిత్రి వ్రతం కాబట్టి అక్కడే ఆ పూజను కూడా చేసుకొని ఉంచదలుచుకుంటే కనుక బుధవారం అంతా కూడా రెండు పూట్ల దీపారాధన చేసి గురువారం ఉదయం తీయండి. మాకు అన్ని రోజులు ఉంచడానికి కుదరదు అని అంటే బుధవారం ఉదయం పూజ చేసుకుని మరొకసారి పునః పూజ చేసుకుని ఆ తర్వాత అమ్మవారిని కదిలించి తీసేయచ్చు. ఈ మంగళకరమైన వస్తువులన్నీ కూడా మళ్ళీ శుద్ధి చేసుకుని మళ్ళీ మళ్ళీ పూజలకైతే వాడుకోవచ్చు. కాయిన్స్ కూడా అదే విధంగా పూజకైతే ఉంచేసుకోవచ్చండి. లేదంటే కనుక మీరు డబ్బులు నిల్వ ఉంచే ప్రదేశంలో పెట్టచ్చు, లేదా అవి వాడేసుకొని మళ్ళీ కొత్తగా పూజ చేస్తున్నప్పుడు మళ్ళీ కొత్త కాయిన్స్తో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఎవరైతే కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి అనుకుంటున్నారో, మొదటిసారి వెలిగించాలనుకున్నా ఈ పౌర్ణమి రోజు చాలా మంచిది, వెలిగించండి. ప్రతి నెల పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజుతో కామాక్షి దీపాన్ని వెలిగించడం కూడా ప్రారంభించుకోవచ్చు. వటసావిత్రి వ్రతం అనేది ఈ ఏరువాక పౌర్ణమి అయిన జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేయడానికి కుదరని వారు జ్యేష్ఠ అమావాస్యకు చేసుకోవచ్చండి. ఈ మధ్యలో ఉన్న రోజుల్లో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఆడవారికి ఏదైనా ఇబ్బందుల వల్ల చేసుకోలేకపోతే జ్యేష్ఠ అమావాస్యకి చేసుకుంటామన్నమాట. అది జూన్ ఇరవై ఐదవ తారీఖు అయితే మనకి జ్యేష్ఠ అమావాస్య అనమాట. ఈ విధంగా అయితే ఈ పూజని ఆచరించాలి.
పాలుతో చేసిన పదార్థాలు, పాలు, పాలో కొంచెం తేనె చుక్క వేసి కానీ పాయసం, పొంగలి ఇటువంటివన్నీ కూడా అమ్మవారికి ఏదైనా స్వీట్ కానీ చేసి నైవేద్యం పెట్టవచ్చు. ఎవరికైనా ఈ రోజున ఒక ముత్తైదున పిలిచి తాంబూలం ఇస్తే కనుక చాలా మంచి జరుగుతుందండి. ఈ విధంగా ఎన్ని దీపాలైనా పెట్టి మీకున్న శక్తి మేరకు అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. మర్రి కొమ్మ దొరకపోయినా అలాగే వటవృక్షం దగ్గరికి వెళ్ళి, అంటే బయట ఉండే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దేవాలయంలో చేసుకోవడానికి కుదరని వాళ్ళు ఇంట్లో ఈ పూజని ఆచరిస్తూ కూడా పౌర్ణమికి క్షీరదీపాన్ని వెలిగిస్తూ ఉదయమైనా సాయంత్రం వేళ వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఉదయం వేళలో కూడా పూజ చేసేటప్పుడు పసుపు ముద్దలుగా సావిత్రి సత్యవంతులుగా పెట్టి ఈ పూజని ఆచరిస్తారనమాట. ఆ వట సావిత్రి వ్రతాన్ని ఎలా చేయాలి, ఎలా దారం చుడతారు, ఎంత ఎలాగా తాంబూలం ఇవ్వాలి అని నేను వీడియోస్లో అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ పౌర్ణమికి ఉపవాసం ఉండాలా అంటే ఈ పౌర్ణమికంటూ ప్రత్యేకంగా ఉపవాసం అయితే ఏమీ అక్కర్లేదండి. చక్కగా పూజ చేసుకుని నార్మల్ ఫుడ్ అనేది తీసుకుంటూ నాన్ వెజ్ లాంటివి తినకుండా సాయంత్రం వేళ టిఫిన్ చేసేయచ్చండి. ఈ విధంగా జ్యేష్ఠ పౌర్ణిమ రోజు లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పౌర్ణిమ రోజు ఈ విధంగా పూజనైతే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎటువంటి సందేహాలన్నా కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. వట సావిత్రి వ్రతాన్ని కూడా చూడండి. దాని గురించి కూడా డౌట్స్ ఉంటే వీడియో కింద నాకు షేర్ చేయండి. నేను తప్పకుండా మీ అందరికీ క్లారిటీ అనేది ఇస్తాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.